వీడియో తీసుకుని రాపో. తీసి, ఆల్రెడీ లైన్లో ఉంది. నొక్కేలే, రికార్డ్ అవుతుంది.
Okay, thank you. మరి వివాహమునకు గుర్తుగా ఏమైనా తీసుకొచ్చావా?
తెచ్చావా? ఉంగరం. తాళి. తాళి.
Praise Lord, దేవుని స్తోత్రాలు. మరి మన సాంప్రదాయ ప్రకారం వివాహమునకు గుర్తుగా మంగళసూత్ర ధారణ మరి ఉంది. మంచి మంగళసూత్రం, విలువైంది, బంగారం. మరి జయపాలు బ్యూలాకు ధరింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, జీవము కలిగిన యేసయ్య జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ప్రమాణాలు పలికారు. తల్లిదండ్రులు వారు ఇష్టపడి సమ్మతించి చేతులు కలపటము ద్వారా, ప్రమాణాలు పలకటము ద్వారా, ఈ మంగళసూత్ర ధారణ ద్వారా వీరు ఇరువురిని మీరు ఒకటిగా చేయబోతున్నందుకై మిమ్మల్ని మేము స్తుతిస్తూ ఈ కార్యమును మీరు దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము ప్రియ తండ్రి. ఆమేన్.
ఒకసారి వేలు పట్టుకోండి.
ఈ మంగళసూత్రము కట్టుట ద్వారా నిన్ను నా పాలి భాగస్తురాలిగా అంగీకరించుతున్నాను.
దేవా నీ దీవెనలు ధారాళముగా ధరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ద్వారగను. రాత్రిలో వెలయుచు సంపదలన్ సొంపుగా సహింపున వీరు సుఖించుటకు దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమి దిగనిమ్ము పావన యేసుని ద్వారగను. జాషువా, పుల్లలు తీసుకో. బయటికి.
ఏం పేర్రా? నానియా?
దేవునికి స్తోత్రాలు. మరి ఇప్పటి వరకు ప్రమాణాలు పలకటం చేశాం. అలాగే మరి పెద్దలు సమ్మతించారు వీరి వివాహమునకు. ఒకరి పట్ల ఒకరు ప్రమాణాలు పలకటం చేశాం.